Meekosam Mee Veera Ramesh study corner కు స్వాగతం. డిప్యూటీ ఈఓ ఏప్రిల్ పద్నాలుగున జరగవలసిన ప్రిలిమినరీ ఎగ్జామ్స్ ను వాయిదా వేసినట్లు ఏపీపీఎస్సి సభ్యుడు పరిగే సుధీర్ తెలపడం జరిగింది. అదేవిధంగా dsc జరుగుతుందా లేదా, డిప్యూటీ ఈఓ పోస్ట్ మాత్రమే dsc కూడా వాయిదా పడుతుందా అనే వారి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. డిప్యూటీ DO post రాసే వాళ్ళు చాలా మంది టీచర్లు అయి ఉంటారు. టీచర్లు ఎన్నికల విధులలో పిఓగా, ఏపీఓగా, ఓపీఓగా బాధ్యతలు స్వీకరిస్తారు. అందుకోసం ముందుగానే వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఆ ట్రైనింగ్ వలన డిప్యూటీ ఈఓ రాసే టీచర్లు సరిగా చదువుకోలేరు, గందరగోళానికి గురవుతారని, దానికోసమే deputy D O ninety nine percent వాయిదా వేసి ఉంటారని నా అభిప్రాయము. డిఎస్సికి అటువంటి ఎటువంటి విధులు ఉండవు ఎలక్షన్ డ్యూటీలో. కాబట్టి డిఎస్సికి ప్రిపేర్ అయ్యేవారు ఖచ్చితంగా ఎగ్జామ్స్ జరుగుతాయి, ప్రిపేర్ కావాల్సిందిగా కోరుచున్నాను. ఇదే సిచ్యువేషన్ రెండు వేల ఎనిమిది dsc వారికి కూడా జరగడం జరిగింది. రెండు వేల ఎనిమిదిలో dsc నోటిఫికేషన్ డిసెంబర్లో రావడం జరిగింది. రెండు వేల తొమ్మిది మే మొదటి వీక్లో ఎలక్షన్లు జరిగాయి. ఎలక్షన్ జరిగిన తర్వాత ఇంకా మే ఇరవై లాస్ట్ వీక్లో ఎగ్జామ్స్ ఉండడం జరిగింది. కాబట్టి మిత్రులారా, dsc ఎట్టి పరిస్థితుల్లో వాయిదా పడదు. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. డిఎస్సికి సంబంధించిన మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎప్పటికప్పుడు ఎప్పటికీ మీకు అప్డేట్ రూపంలో తెలియజేస్తాను. అలాగే డిఎస్సికి సంబంధించి ఎస్జిటి వారికి మరియు తెలుగు వారికి స్పెషల్గా గ్రామర్ చెప్పడం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫ్రీగానే చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.